మన దృక్పథమే మన ప్రపంచం. ప్రపంచం దుఃఖదాయకము కాదు, ఆనందదాయకము కాదు. ఈ ప్రపంచం మనం ఎలా చూస్తే అలా ఉంటుంది. ప్రతి వ్యక్తి తన ప్రపంచాన్ని తానే సృష్టించుకుంటాడు. జీవితంలోని ప్రతి క్షణం మీకు దుఃఖం కలుగజేస్తూ ఉంటే ఎక్కడో మీ దృక్పథంలోనే లోపం ఉందన్నమాట. మరి మీ చుట్టూ అంధకారం అలముకొని ఉందంటే వెలుగుని చూడటానికి బదులు మీరు కళ్ళు మూసుకున్నారన్నమాట. ఇతరుల్ని మీరు నిందిస్తూ కూర్చుంటే ఎన్నటికీ మీ లోపాల్ని మీరు చూసుకోలేరు. మీరు పరిస్థితులను నిందిస్తే మీ మానసిక స్థితి యొక్క మూలంలోకి మీరెన్నటికీ చొచ్చుకొని పోలేరు. పరిస్థితి ఏదైనప్పటికీ దాని మూలాన్ని అంటే కారణాన్ని మీలోనే కనుగొనడానికి ప్రయత్నించండి. కారణాలు ఎప్పుడూ తనలోనే ఉంటాయి, కానీ అవి ఎల్లప్పుడూ ఇతరుల్లోనే ఉన్నట్లు కనిపిస్తాయి. ఈ పొరపాటును సరిచేసుకోండి. అప్పుడు దుఃఖంలోనే ఉండటం అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఇతరుల కార్యాలు కేవలం దర్పణాలు వంటివి. అందులో కనిపించే ముఖం ఎప్పుడూ మనదే. జీవితాన్ని పండుగ చేసుకోవచ్చు, కానీ దాని కొరకు మనల్ని మనం సరికొత్తగా తీర్చిదిద్దుకోవాల్సి ఉంటుంది. మరి అది అంత కష్టమైన విషయం ఏమీ కాదు. మన దృక్పథంలోని లోపాల్ని చూసుకోవడంలోనే పొరపాట్లు అనేవి అంతరించడం మొదలవుతుంది. అప్పుడు సరికొత్త వ్యక్తి యొక్క జననం ఆరంభమవుతుంది.